Hi everyone, welcome to Shyam Institute. Daily current affairs లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దామండి. సో ఎవరైతే మెయిన్స్ కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో మనకి నెక్స్ట్ మంత్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో si మెయిన్స్ ఎగ్జామ్ జరగబోతుందండి. సో దీనికి సంబంధించి current affairs అనేవి మీకు మే నుంచి అండి. సో మనకి May, June, July, August and September twenty fifth వరకు, అంటే ఈ యొక్క ఐదు నెలలకు సంబంధించినటువంటి current affairs బుక్ అనేది current affairs బుక్ అనేది సో మీకు ఈ మంత్ అండి. సో మనకి ఈ మంత్ ట్వంటీ సెవెంత్న సో మనకి ట్వంటీ సెవెంత్న మీకు అందించడం జరుగుతూ ఉంది. సో ఇరవై ఏడో తారీఖున ఈ బుక్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అప్పటి వరకు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అప్పటిదాకా వెయిట్ చేయకుండా సో ఈ టైంలో కూడా current affairs చదువుతూ ఉండండి. సో ఏవైతే మనము ఈ యొక్క telegram ఛానల్లో పోస్ట్ చేసేటువంటి అప్లోడ్ చేసేటువంటి current affairs కానివ్వండి, సో ఎవరైతే అభ్యర్థులు సొంతగా నోట్స్ రాసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానివ్వండి, ఏవైతే మీరు నోట్స్ చేసుకున్నారో అప్పటి వరకు అవి చదువుతూ ఉండండి. సో అవి చదువుతూ ఉండండి అండి. current affairs అనేవి ఒకసారి చదివితే గుర్తుండవు, రెండు సార్లు చదివితే గుర్తుండవు, మూడు సార్లు చదివితే గుర్తుండవండి. కనీసం నాలుగు సార్లు రివిజన్ చేయాలండి. సో చాలా మంది అభ్యర్థులు ఒకసారి రెండు సార్లు చదివి సో ఇవి కష్టం అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. సో ఎవరికైనా కష్టమేనండి current affairs, ఎవరైనా చదవాల్సిందే. సో అందువల్ల ఆ ఆ చదివేటప్పుడు గుర్తుంచుకునే విధానం కానివ్వండి, ఏమైనా టర్మినాలజీ కొత్తగా ఒక పేర్లు కష్టంగా వచ్చినప్పుడు కానివ్వండి, చిన్న చిన్న కోడ్స్ పెట్టుకోండి, గుర్తుండే విధంగా గుర్తుంచుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. సో అలా చేయాలంటే ముందు కనీసం మీరు మూడు నాలుగు సార్లు చదవాలండి. ఏవైతే ఇప్పుడు దాకా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారో, ఏదైతే మీరు పీడిఎఫ్లు దగ్గర పెట్టుకొని ప్రిపేర్ అయ్యారో అవే చదివినే చదువుతూ ఉండండి, చదివినే చదువుతూ ఉండండి. సో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు, అంటే గుర్తుండేంత వరకు మీరు చదువుతూనే ఉండాలి. సో ఎవరైనా సరే అన్నిసార్లు చదవాల్సిందే current affairs అనేవి. సో వీటితో పాటుగా మీకు సెప్టెంబర్, సో మీది ఈ మంత్ అండి, సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున సో మనకి ఈ మంత్ ట్వంటీ సెవెంత్న మీకు బుక్ రావడం జరుగుతుంది. సో అప్పటి వరకు మీరు చదువుతూ ఉండండి. మళ్ళీ చెప్తున్నానండి, ఒకసారి గుర్తుండదు, రెండు సార్లు గుర్తుండవు, మూడు సార్లు గుర్తుండవు, ఒక్కొక్కరికి ఐదు సార్లు చదివితే గుర్తుంటుందండి. సో అలా చదవటం చేసేది ఏం లేదు. సో ఎవరైనా సరే ఒకసారి చదివితే గుర్తుంటుందో అంటే అది కరెక్ట్ కాదు, అసలు ఎవరికీ ఉండదండి, ఎవరికీ గుర్తుండదు. కనీసం ఎంత ఇంటెలిజెంట్ అయినా సరే కనీసం రెండు సార్లు చదవాలండి. సో అందువల్ల మన current affairs అనేవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి ఎక్కువ టైం కేటాయిస్తూ ఉండండి. సో హార్డ్లీ వన్ మంత్ కూడా లేదండి మీకు ఎగ్జామ్కి సంబంధించి. సో ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేస్తూ ఉండండి. మనం ప్రతిసారి చెప్తా ఉంటామండి కరెంట్ అఫైర్స్లో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి వన్ అవర్ కేటాయించండి. సో మీకు ఎప్పుడైతే ఫిజికల్ ఈవెంట్స్ పెట్టారో అప్పటి నుంచి టూ అవర్స్ లేకపోతే త్రీ అవర్స్ కేటాయించండి అని చెప్పేసి మనం ఫస్ట్ నుంచి చెప్తూనే ఉండడం జరిగింది. సో ఎవరైతే ఫస్ట్ నుంచి అలా ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి జీకే అండ్ current affairs నుంచి. ఇక Daily current affairs లో భాగంగా మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము.
సో ఇక్కడ మనకి white sambar in Kaveri wild life sanctuary అని చెప్పేసి ఒక ఏదైతే మనకి ఒక జింక ఆకారంలో ఉన్నటువంటి దీన్నే వైట్ సాంబార్ అని చెప్పేసి అంటామండి. So researchers discover white sambar in Kaveri wild life sanctuary. So మనం ఏవైతే ఇలాంటివి చూస్తే జనరల్ గా ఏ బ్రౌన్ కలర్ లోను ఇలాంటి వాటిలో చూస్తూ ఉంటామండి. బట్ అది వైట్ సాంబార్ అని చెప్పేసి ఒక జింక ఆకారంలో ఉన్నటువంటి ఒక జంతువుని ఫైండ్ అవుట్ చేశారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఎక్కడ ఏ వైల్డ్ లైఫ్ సాంక్చురీ సార్ అంటే కావేరీ వైల్డ్ లైఫ్ సాంక్చురీలో వాటిని డిస్కవర్ చేయడం జరిగింది, అంటే కనుగొనడం జరిగింది. So Kaveri wild life sanctuary అనగానే ఏ రాష్ట్రంలో ఉంటుంది సార్ అంటే that is Karnataka రాష్ట్రంలో ఉంటుందండి. సో మీకు national parks and wild life sanctuary అనే పార్ట్ లో భాగంగా దీన్ని మనం లింక్ చేసుకొని చదువుతాం. సో జనరల్ గా మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి అంటామండి. సో మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి నైన్టీన్ సెవెంటీ టూ గుర్తు రావాలండి. సో ఈ ప్రొడక్షన్ ఏదైతే ఈ యాక్ట్ ద్వారానే ఒక నేషనల్ పార్క్ కానివ్వండి, ఒక వైల్డ్ లైఫ్ సాంక్చురీ కానివ్వండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తిస్తూ ఉంటుంది. సో దీంట్లో భాగంగానే మనము ఈ యొక్క వైట్ సో మనకి వైట్ సాంబార్ అనే ఒక యానిమల్ ని రీసెంట్ గా గుర్తించడం జరిగింది, గుర్తుంచుకోండి. సో దానికి మరొక పేరు ఏంటి సార్ అంటే మనకి ఏదైతే మనకి లూసిజం అని చెప్పేసి అంటారండి. సో మనకి లూసిజం అని చెప్పేసి అన్న అంటే అంటే దాని యొక్క పిగ్మెంట్ ఏదైతే ఉంటుందో సో ఇదంతా తెలుపు రంగులో ఉంటుందండి. సో ఇలా అరుదుగా కనిపించడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పి చెప్తా ఉన్నారు, గుర్తుంచుకోండి. సో దాంతో పాటుగా మీకు కర్ణాటక అనగానే కర్ణాటకలో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ కానివ్వండి, వైల్డ్ లైఫ్ సాంక్చురీ కానీ గుర్తు రావాలండి. సో చూడండి ఒకసారి, దండేలి నేషనల్ పార్క్ అని చెప్పేసి, బండీపూర్ నేషనల్ పార్క్ అని చెప్పేసి, బన్నెరగట్ట నేషనల్ పార్క్ అని చెప్పేసి, నాగర్హోల్ నేషనల్ పార్క్ అని చెప్పేసి, అదే విధంగా అన్షి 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 అండి. సో మనకి Anshi national park, Bhadra wild life sanctuary అని చెప్పేసి, Biligiri Ranganatha Swamy temple tiger reserve అని చెప్పేసి, ఇవన్నీ కర్ణాటకలో ఉన్నటువంటి national parks and wild life sanctuaries. Very recent గా చెప్పాలి అంటే మనకి బండీపూర్ నేషనల్ పార్క్ అండి, మనకి వెస్టర్న్ ఘాట్ లోనే అంటే పశ్చిమ కనుమల్లోనే అతిపెద్ద national park Bandipur national park అని చెప్పి చెప్పొచ్చు. మనకి రీసెంట్ గా టైగర్ సెన్సస్ వచ్చింది చూసారా, దానికి టైగర్ సెన్సస్ కి సంబంధించిన గణన అనేది ఏ టైగర్ రిజర్వ్ నుంచి ప్రారంభించారు సార్ అంటే బండీపూర్ టైగర్ రిజర్వ్ నుంచే ప్రారంభించడం జరిగింది. సో ఇవన్నీ కూడా కర్ణాటకలో ఉన్నటువంటి national parks and wild life sanctuaries. దాంతో పాటుగా ఇక్కడ వైట్ సాంబార్ అని చెప్పేసి ఇటీవల కాలంలో ఒక వైల్డ్ లైఫ్ సాంక్చురీలో కనిపించింది కదా, ఏంటి ఆ వైల్డ్ లైఫ్ సాంక్చురీ అని చెప్పేసి ఎగ్జామ్ అడుగుతారు. Kaveri wild life sanctuary, so it is located in Karnataka. So వీటితో పాటుగా wild life protection act nineteen seventy two అని కూడా గుర్తుంచుకోండి. Right, so next current affair చూద్దాము. So Indian Coast Guard participated nineteenth heads of Asian Coast Guard agencies. So మనకి పంతొమ్మిదవ ఏషియన్ కోస్ట్ గార్డ్ ఏజెన్సీస్ అని చెప్పేసి ఒక చిన్న కాన్ఫరెన్స్ అనేది ఒకటి జరిగిందండి. సో ఈ యొక్క సమావేశం ఎక్కడ జరిగింది సార్ అంటే మనకి టర్కీలో జరిగిందండి. తుర్కీయే తుర్కీ అని చెప్పేసి అంటాం. సో రీసెంట్ గా మనకి పేరు మార్చారు, అంతకుముందు టర్కీ అనేవాళ్ళం, ఇప్పుడు తుర్కీయేగా పేరు మార్చారు. సో దానికి సంబంధించి ఇస్తాంబుల్ అనే ఒక క్యాపిటల్ అండి దానికి. సో అక్కడ జరిగింది. సో మన భారతదేశానికి సంబంధించి ఎవరైతే డిఫెన్స్ మినిస్ట్రీ ఉన్నారో సో మనకి రాజ్నాథ్ సింగ్ గారు సో పార్టిసిపేట్ చేయడం జరిగిందండి దీంట్లో భాగంగా. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. So Asian coast guard agencies so conference held ఎక్కడ జరిగింది అని అడుగుతారు. సో గుర్తుంచుకోండి, that is మనకి తుర్కియే. సో తుర్కీ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్, ఇలాంటి వాటి మీద ఒక బిట్ ఖచ్చితంగా అడుగుతున్నారండి. సో ఒక కాన్ఫరెన్స్ నుంచి ఈ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగిందని చెప్పేసి ఒక క్వశ్చన్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల దీన్ని గుర్తుంచుకోండి, ఎక్కడ అంటే తుర్కియే. Right, so next current affair చూద్దాము. సో మనకి Sindhu Gangadharan appointed NASSCOM vice chairperson. So మనకి నాస్కామ్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి లాస్ట్ టెన్ డేస్ లో కూడా మనం నాస్కామ్ గురించి మాట్లాడుకున్నామండి. సో నాస్కామ్ కు సంబంధించి ఇప్పుడు వైస్ చైర్మన్ మనకి వైస్ చైర్పర్సన్ గా ఒక లేడీ రావడం జరిగిందండి, ఒక లేడీ రావడం జరిగింది. సో అంతకుముందు కూడా మనము గత కరెంట్ అఫైర్స్ లో కూడా అండి నాస్కామ్ చైర్మన్ గా ఒక ఆయన వచ్చారు అని చెప్పేసి, సో కాగ్నిజెంట్ హెడ్ అన్నటువంటి ఎవరైనా ఉన్నారో అతను నాస్కామ్ హెడ్ గా వచ్చారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్ లో డిస్కస్ చేసామండి. సో మనకి రాజేష్ నాంబియార్ అని చెప్పేసి ఒక ఆయన వచ్చారని చెప్పేసి డిస్కస్ చేసాం. సో ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి నాస్కామ్ వైస్ చైర్పర్సన్ రావడం జరిగింది కరెంట్ అఫైర్స్ లోకి. సో ఇవేంటో చూద్దాం. అపాయింట్మెంట్స్ అనే టాపిక్ లో ఇవి మనం చదువుకుంటూ ఉంటామండి. సో ఇక్కడ మనం చూస్తే NASSCOM full form, NASSCOM full form first NASSCOM అంటే ఫుల్ ఫామ్ గుర్తుంచుకోవాలి. సో మనకి నాస్కామ్ మీన్స్ సో మనకి National Association of Software and Services Companies అని చెప్పేసి అంటామండి. సో నాస్కామ్ అంటే National Association of Software and Services Companies అని చెప్పేసి అంటాము. సో ఇది మన భారతదేశంలో IT industries ను ప్రోత్సహిస్తూ ఉంటుందండి. సో దీంట్లో దగ్గర దగ్గరగా మూడు వందల IT పరిశ్రమలు కానివ్వండి, ఇవన్నీ కూడా మెంబర్షిప్ ను కలిగి ఉంటాయి. ఇవేం చేస్తుందంటే మన భారతదేశం నుంచి సో IT industries ని అంటే ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్యాక్ బోన్ గా ఉన్నటువంటి కంపెనీస్ ప్రోత్సహిస్తూ ఉంటుంది. సో వాటిని ఏ విధంగా ఇనిషియేటివ్స్ తీసుకురావాలి, ఏ విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, ఏ విధంగా IT services ని ఎక్స్పోర్ట్ చేయాలి విదేశాలకు అని చెప్పేసి ఇది ఒక ఎన్జిఓ లాగా పనిచేస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి సో దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇయర్ కూడా. సో ఎస్టాబ్లిష్డ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే నోయిడా. సో నోయిడా ఉత్తరప్రదేశ్ లో ఉంటుంది అండ్ ఢిల్లీలో కూడా ఉంటుందండి. దీని యొక్క రెండు ఆఫీసెస్ ఉన్నాయి, ఒకటి నోయిడా, ఇంకోటి వచ్చేసరికి ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదే విధంగా వీటి యొక్క ఫౌండర్ అండి, నాస్కామ్ ఫౌండర్స్ ఇద్దరు ఉన్నారు. లాస్ట్ కరెంట్ గత కరెంట్ అఫైర్స్ కూడా మనం చెప్పామండి వీళ్ళ గురించి. ఒకళ్ళు వచ్చేసరికి నందన్ నిలేకని గారు అని చెప్పేసి ఇతను ఒకను, ఇంకొకరు వచ్చేసరికి దేవాంగ్ మెహతా అని చెప్పేసి ఇతను. వీళ్ళిద్దరూ కూడా నాస్కామ్ ఫౌండర్స్ గా ఉండడం జరిగింది. సో నాస్కామ్ సంబంధించి మీకు నందన్ నిలేకని అని కానీ ఇంకో పాయింట్ కూడా గుర్తు రావాలండి. సో మనకి Unique Identification Authority of India అని చెప్పేసి ఆధార్ కార్డు ఇష్యూ చేస్తూ ఉంటారు చూసారండి. సో ఆ Unique Identification Authority of India founder ఎవరు సార్ అంటే నందన్ నిలేకని గారే, గుర్తుంచుకోండి. అదే విధంగా ఇన్ఫోసిస్ కో ఫౌండర్ కూడా నందన్ నిలేకని గారే. ఇతను కర్ణాటక బెంగళూరు సంబంధించినటువంటి వ్యక్తి. సో దాంతో పాటుగా వెరీ రీసెంట్ గా నాస్కామ్ చైర్మన్ అనగానే మీకు రాజేష్ నాంబియార్ అని చెప్పేసి ఇటీవల కాలంలో వచ్చారు అని చెప్పేసి మనం గత current affairs లో డిస్కస్ చేయడం జరిగింది. సో ఇతను కాగ్నిజెంట్ కి సంబంధించిన ఇది ఒక IT company అంటే దీని హెడ్ గా ఉన్నటువంటి వ్యక్తి. సో ఇప్పుడు మీకు నాస్కామ్ అనగానే ఇద్దరు పేర్లు గుర్తు రావాలి. ఒకటి chairman Rajesh Nambiar, vice chairman వచ్చేసరికి సింధు గంగాధరన్ అని చెప్పేసి లేడీ అండి ఈమె. సో ఈమె పేరు గుర్తు రావాలి. This is all about NASSCOM, right? So next current affair చూద్దాము. డేనియల్ తుఫాన్ తో లిబియా జల ప్రళయం. సో మనకి లిబియా మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. దీని గురించి నిన్నే మనం మాట్లాడుకున్నామండి. సో మనకి లిబియాలో రెండు వేల మంది పైగా చనిపోయారని చెప్పేసి ఈ యొక్క తుఫాన్ల వల్ల. సో ఏదైతే మనకి అక్కడ బాగా వర్షాలు పడి కొన్ని కొన్ని ఆనకట్టలు కొట్టుకొని పోయి జన ప్రవాహాల్లోనికి వచ్చి అంటే జనావాసాల్లోనికి వచ్చి చాలా మంది మృతి చెందారని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్లు కూడా డిస్కస్ చేశామండి. అయితే దానికి సంబంధించి ఒక పేరు పెట్టడం జరిగిందండి. సో ఆ పేరు ఏంటి సార్ అంటే డేనియల్ తుఫాన్ అండి. సో ఏ తుఫాన్ అంటే డేనియల్ తుఫాను. ఇప్పుడు రెండు వేల మూడు వందలకు పైగా మృతి చెందారు, మరో పదివేల మంది ఆచూకీ గల్లంతండి. సో ఎగ్జామ్ లో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గల్లంతయ్యారు అని ఎగ్జామ్ లో అడగర్లే, కానీ మెయిన్ గా మనము డేనియల్ తుఫాను ఇటీవల కాలంలో ఏ దేశాన్ని అతలాకుతలం చేసింది అని చెప్పేసి అంటారండి. That is Libya అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేసామంటే అవి ఒకసారి మళ్ళీ గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనకి ఐడాలియా అయితే మాత్రం అమెరికాలో సంభవించినటువంటి సో మనకి తుఫాన్ అని చెప్పేసి చెప్పచ్చు. ఐడాలియా ఐడాలియా అని చెప్పేసి అంటాం యుఎస్ఏ. సో మనకి కనూన్ అయితే మాత్రం జపాన్ కి సంబంధించినటువంటి తుఫాన్. అదేవిధంగా డోక్సూరి అయితే మాత్రం China, Taiwan and Philippine. So ఈ మూడు కంట్రీల మీద ప్రభావం చూపించింది ఈ యొక్క డోక్సూరి. అదే విధంగా సౌలా అయితే మాత్రం చైనాని బాగా ఇబ్బంది పెట్టిందండి. సో మనకి డేనియల్ అనేది ఇదిగోండి తుఫాను, సో లిబియాకి సంబంధించింది. సో మనకి లిబియాకి సంబంధించింది గుర్తుంచుకోండి. సో చూడండి ఐడాలియా, డేనియల్, సో దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఐడాలియా అంటే ఐడియా ఉంది చూసారు, Idea mobile phone, Idea SIM అండి. ఐడియా అనగానే అమెరికా ఉంది గుర్తుంచుకోండి. డేనియల్ అనగానే లిబియా అని గుర్తుంచుకోండి. లిబియా, లిబియా, డేనియల్, లిబియా అలా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో మనకి మొరాకో అండి. సో మనకి మొరాకో అని చెప్పేసి మనకి మొరాకోలో so six point eight so మనకి భూకంపం కూడా రావడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. అదే విధంగా అంతకుముందు తుర్కీ, అదే మనకి టర్కీ అండి, తుర్కీ అని చెప్పేసి పేరు మార్చారు. టర్కీ అండ్ సిరియాలో కూడా భూకంపం రావడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఆపరేషన్ దోస్త్ అని చెప్పేసి వాళ్ళకి మనం సహాయం చేసాం మన భారత ప్రభుత్వం, గుర్తుంచుకోండి. Right. So next next current affair చూద్దాము. Amazon to train offer jobs to person with disabilities in five states. So ఏవైతే మన భారతదేశంలో ఉన్న ఒక ఐదు రాష్ట్రాలతో అమెజాన్ వాళ్ళు టైఅప్ అయ్యారు. సో ఎందుకు టైఅప్ అయ్యారు సార్ అంటే ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించాలనే ఉద్దేశంతో అమెజాన్ వాళ్ళు టైఅప్ అయ్యారు. అంటే ఎంప్లాయ్మెంట్ అంటే సో ప్యాకింగ్ చేసేటప్పుడు కానివ్వండి, బిల్లింగ్ చేసేటప్పుడు కానివ్వండి, సో ఇలాంటి వాటిల్లో కూడా వికలాంగులు మేము ఉపయోగించుకుంటాము, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాము అని చెప్పేసి అమెజాన్ వాళ్ళు సో ఒక ఐదు రాష్ట్రాలతో ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకోవడం జరిగింది. ఆ ఐదు రాష్ట్రాలు ఏంటి అని ఎగ్జామ్లో అడగొచ్చు. లేకపోతే ఇటీవల కాలంలో ఒక ఐదు రాష్ట్రాలతో ఇచ్చిన ఏ మల్టీనేషనల్ కంపెనీ అనేది సో మనకి ఏదైతే వికలాంగులకి ఉద్యోగాలు కల్పించే విధంగా భారతదేశంలోని రాష్ట్రాలతో ఎంఓయూ చేసుకుందనే ఎగ్జామ్లో అడగొచ్చు. That is Amazon. Amazon గుర్తుంచుకోండి. సో మనకి అమెజాన్ వాళ్ళు సో మనకి పర్సన్ విత్ డిజబిలిటీస్ అంటే వికలాంగులు ఉద్యోగాలు కల్పించే ఉద్దేశంతో ఐదు రాష్ట్రాలతో ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఐదు రాష్ట్రాలు ఒకటి వచ్చేసరికి హర్యానా అని, సో మనకి మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక అండ్ తమిళనాడు అంటే తమిళనాడు. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవడానికి చిన్న ఈజీ ఏంటంటే సార్ తమిళనాడు, కర్ణాటక. సో ఇక్కడ చూసినట్లయితే తమిళనాడు, కర్ణాటక, సో ఇవి రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. గుజరాత్, మహారాష్ట్ర సో పక్క పక్కనే ఉంటాయి. సో అదేవిధంగా హర్యానా అని చెప్పేసి అదొక్కటే గుర్తుంచుకోండి. హర్యానా ఒకటి గుర్తుంచుకోండి, మిగతావన్నీ పక్క పక్కనే ఉంటాయండి అవన్నీ కూడా. సో ఇట్లా మన ఇండియా మ్యాప్ మనం ఇట్లా చూసినట్లయితే సో మొత్తం కూడా ఇటు వచ్చేసరికి ఎస్ ఇటు తమిళనాడు ఉంటుందండి, ఇటు తమిళనాడు ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి కేరళ ఉంటుంది, ఇక్కడ వచ్చేసరికి మనకి కర్ణాటక ఉంటుంది, తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ గుజరాత్ ఉంటుంది. సో ఆ తర్వాత గోవా, మహారాష్ట్ర ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. సో అంటే దగ్గర దగ్గర అంటే మీన్స్ పక్క పక్కన కాదులండి. సో అంటే ఈ మ్యాప్ చూడగానే ఇక్కడ ఏవైతే ఇట్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇటువైపు ప్లస్ ఇటువైపు అలా గుర్తుంచుకోండి, లేదా మీకు నచ్చినట్టు గుర్తుంచుకోండి. ఓకేనండి. ఐదు రాష్ట్రాలతో టైప్ అవడం జరిగింది. అదేవిధంగా వికలాంగులు అనగానే నిన్న కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేసామండి. సో నిన్నటికి సంబంధించి కూడా దక్ష అనే ఒక పోర్టల్ని తీసుకొచ్చింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో మనకి సామాజిక మంత్రిత్వ శాఖ వారు దక్ష అనే ఒక పోర్టల్ని తీసుకొచ్చారు, పిఎం దక్ష పోర్టల్ అని చెప్పేసి. దీని ద్వారా దీపావళి నాటికి ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తాము వికలాంగులకి అని చెప్పేసి, ఈ పోర్టల్ ద్వారా వాళ్ళ యొక్క స్కిల్స్ ని కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ కానీ కల్పిస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ దక్ష అనే పోర్టల్ని తీసుకొచ్చిందని చెప్పేసి గత కరెంట్ అఫైర్స్ లో మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో అందువల్ల ఇక్కడ మీకు లింక్ చేయడం లింక్ చేయడం జరిగింది. అంటే మీకు ఇక్కడ వికలాంగులు అనగానే ఒకటి వచ్చేసరికి అమెజాన్ గుర్తు రావాలి, ఇంకోటి వచ్చేసరికి దక్ష పోర్టల్ గుర్తు రావాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. North Korea launches new tactical nuclear attack submarine. So ఇక్కడ మీరు పిక్ లో చూస్తున్నారు, నార్త్ కొరియా వాళ్ళు ఒక సబ్మెరైన్ ని తయారు చేయడం జరిగిందండి. ఇదిగోండి, వీడి పేరే Kim Jong Un. Kim Jong Un present అయినా రష్యాలో ఉన్నాడండి. సో నిన్నేనంటే రష్యా వెళ్ళాడు, రైల్లో రష్యా వెళ్ళాడండి, బుల్లెట్ ప్రూఫ్ రైల్లో. సో దీనికి సంబంధించి ఒక న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్ బిల్డ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క సబ్మెరైన్ అనేది దీనికి పేరు పెట్టడం జరిగింది. దాని పేరు ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో దీనికి సబ్మెరైన్ నెంబర్ వచ్చేసరికి ఎయిట్ ఫోర్ వన్ అండి నంబర్ అయితే, సబ్మెరైన్ నంబర్ అది ఎయిట్ ఫోర్ వన్. సో ఈ డిజిట్ ఒకటి గుర్తుంచుకోండి, ఎనిమిది వందల నలభై ఒకటి. దానికి పెట్టిన పేరు హీరో కిమ్ కున్ ఓకే అని చెప్పేసి పేరు పెట్టారండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. దాని పేరేంటి అంటే సో మనకి హీరో కిమ్ కున్ ఓకే అని చెప్పేసి ఆ సబ్మెరైన్ యొక్క పేరు. అదే విధంగా ఇటీవల కాలంలో సెప్టెంబర్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై మూడున సో ఈ North Korea seventy fifth founding anniversary చేసుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. So present North Korea head అంటే ప్రెసిడెంట్ వచ్చేసరికి కిమ్ జాంగ్ ఉన్ అని చెప్పేసి అంటామండి. అని పేరు గుర్తుంచుకోండి, వీడేనండి. సో మనకి కిమ్ జాంగ్ ఉన్ అనే వ్యక్తి ప్రజెంట్ రష్యా పర్యటనలో ఉన్నాడు ఇతను. అందువల్ల రీసెంట్ గా ఇది డెబ్బై ఐదవ యానివర్సరీ చేసుకుంది. సో ఫౌండింగ్ డే గుర్తుంచుకోండి. సో మనకి హీరో కిమ్ కిమ్ కున్ ఓకే అనేది ఈ యొక్క సబ్మెరైన్ పేరు. నంబర్ అడిగితే మాత్రం ఎయిట్ ఫోర్ వన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. Basketball, Germany beat Serbia to win World Cup for the first time. So ఏదైతే మనకి వరల్డ్ బాస్కెట్ బాల్ అని చెప్పేసి అంటామండి, ఈ యొక్క బాస్కెట్ బాల్ ని ఫస్ట్ టైం జర్మనీ విన్ అయిందని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఓడిపోయింది ఎవరు సార్ అంటే సెర్బియా. సో మనకి ఓడిపోయింది, డిఫీటెడ్. సో మనకి సెర్బియా వాళ్ళు ఓడిపోవడం జరిగింది. సో ఎఫ్ఐబిఏ అని చెప్పేసి federation of international basketball association అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క బాస్కెట్ బాల్ వరల్డ్ కప్ అనేది మనకి ఫిలిప్పైన్ ఒకటి, జపాన్ ఒకటి అండ్ ఇండోనేషియా సంయుక్తంగా నిర్వహించాయి. అయితే ఫైనల్ మ్యాచ్ మాత్రం ఫిలిప్పైన్ మనీలాలో జరిగిందండి. సో మనకి ఫిలిప్పైన్ మనీలాలో జరిగింది. అక్కడ ఎవరు గెలిచారు సార్ అంటే సో మనకి జర్మనీ ఫస్ట్ టైం అండి గెలవడం. ఓడిపోయింది ఎవరు సార్ అంటే సెర్బియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో జరిగింది ఫిలిప్పైన్స్, గెలిచింది జర్మనీ, ఓడింది వచ్చేసరికి సెర్బియా. ఇది ఎన్నో ఎడిషన్ సార్ అంటే పంతొమ్మిదవ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదే విధంగా ఈ యొక్క వరల్డ్ కప్ అనేది ట్వంటీ ట్వంటీ సెవెన్ లో ఎక్కడ జరగబోతుంది అంటే మనకి ఖతార్లో జరగబోతుందండి మళ్ళీ. సో మనకి ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ యొక్క ఏదైతే వరల్డ్ కప్ అంటే basketball world cup twenty twenty seven లో మరలా ఎక్కడ జరగబోతుందంటే ఖతార్లో జరగబోతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. Right, so next current affair చూద్దాము. హలెప్పై నాలుగేళ్ల నిషేధం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి డోపింగ్ నిబంధనలు అతిక్రమించినందుకు రొమేనియా టెన్నిస్ స్టార్ అండి, ఈమె రొమేనియా కంట్రీకి సంబంధించిన ఆమె అండి. సో ఈమె ప్రపంచ మాజీ నంబర్ వన్. సో మనకి ఈమె పేరు పూర్తిగా చెప్పాలంటే సిమోనా హలెప్ అని చెప్పేసి అంటామండి. సో మనకి సిమోనా హెలెప్ అని చెప్పేసి అంటాము. సో ఈమె మీద ఇంటర్నేషనల్ టెన్నిస్ సో మనకి ఇంటిగ్రిటీ ఏజెన్సీ అనే వాళ్ళు నాలుగేళ్ల పాటు నిషేధం విధించారు. ఎందుకు సార్ అంటే ఆమె డోపింగ్ నిబంధనలు సరిగ్గా పాటించలేదనే ఉద్దేశంతో. సో ఇటీవల కాలంలో ఉండి ఒక స్పోర్ట్స్ వ్యక్తి పేరిచ్చి సో వాళ్ళ యొక్క పేర్లు ఏంటి అంటే వాళ్ళ పేర్లు ఇచ్చి అతను వాళ్ళు ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళని, లేదా వాళ్ళు ఏ ఆటగరంగా ఏ ఆటకు సంబంధించిన వాళ్ళు అంటే ఏ స్పోర్ట్స్ లో ఏ స్పోర్ట్స్ లో నిష్ణాతులు అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో ఇలాంటి వ్యక్తులు ఏవైనా వార్తల్లోకి వస్తే అలాంటి వ్యక్తులు మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో వాళ్ళకి సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ మనకి హలెప్ అని చెప్పేసి అన్నాం, సిమోనా హలెప్ అని చెప్పేసి వచ్చింది కదా, ఆమె ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అంటే సో మనకి ఈమె టెన్నిస్ ఆటకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోవడం. అలా అలాంటి క్వశ్చన్ ఖచ్చితంగా ఒకటి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల మీరు ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చినటువంటి క్రీడాకారుల గురించి ఫోకస్ చేయండి, ఖచ్చితంగా ఒక బిట్టు మనం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాని నుంచి. Right, so next current affair చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశంలో భారతీయ చిహ్నమైన అశోక చక్రం ఆకారంలో ఉన్న వెండి బ్యాడ్జీలను ప్రతినిధులందరికీ అందించారు. ఈ హస్తకళ ఏ రాష్ట్రానికి చెందినది సై అంటే తెలంగాణకి చెందిందండి. సో మనకి Telangana. So మనకి తెలంగాణకి చెందినటువంటి హస్తకళ. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో మీరు ఏవైతే నోట్స్ రాసుకున్నారో, మీరు ఏవైతే పీడిఎఫ్లు మనం ప్రొవైడ్ చేశామో, సో ఇవే చదివిందే చదువుతూ ఉండండి. సో ఇప్పటి నుంచి కరెంట్ అఫైర్స్కి సో కనీసం నాలుగు నుంచి ఐదు గంటలు చదవాలండి. మీరు నాలుగు నుంచి ఐదు గంటలు చదివితే మీకు రేపు అంటే ట్వంటీ ఏప్రిల్ ట్వంటీ సారీ అండి సెప్టెంబర్, సో మనకి ఈ మంత్ ట్వంటీ సెప్టెంబర్ అండి, సో ట్వంటీ సెవెంత్ నా బుక్ రిలీజ్ చేస్తామండి. సో అప్పుడు మీకు అది ఈజీగా ఉంటుందండి, అది ఈజీగా ఉంటుంది. అలా కాకుండా మళ్ళీ మీరు ఏదైతే ఈ పడితే చదివి అంటే ఈ టైంలో మళ్ళీ కొత్తవి చదివారనుకోండి ఇబ్బంది పడతారు. సో అలా కాకుండా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గన్ షాట్గా బిట్ రావడానికి ఏ విధ ఎటువంటి కరెంట్ అఫైర్స్ అయితే అడుగుతారో ఇవన్నీ కూడా మేము తయారు చేసే ప్రయత్నంలో ఉన్నాం. ఖచ్చితంగా మీ యొక్క విజయానికి ఆ బుక్ అనేది సక్సెస్ సాధిస్తుంది ఖచ్చితంగా. సో అప్పటి వరకు కూడా చదివిందే చదువుతూ మీరు ఏవైతే నోట్స్ రాసుకున్నారో అవి చదువుతూ ఉండండి. సో లాస్ట్ టెన్ డేస్లో కరెంట్ అఫైర్స్ చదువుదాము, లాస్ట్లో ట్వంటీ డేస్లో కరెంట్ అఫైర్స్ చదువుదాము అంటే it is impossible అండి, ఇంపాసిబుల్. సో అది వర్కౌట్ అవ్వదు, ఇబ్బంది పడతారు. ఇప్పటి నుంచే చదువుతూ ఉండండి. మనం ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నామండి. సో అప్పటి నుంచి ఫాలో అయిన వాళ్ళకి రేపు ఆ బుక్ అనేది జస్ట్ త్రీ డేస్లో రివిజన్ చేసేస్తారండి. సో అంత బాగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. So thank you, all the best.